విమర్శ ఇది ఒక మనిషిని ఎదిగేలా చేస్తుంది. అదే విమర్శకి డిజిటల్ రెక్కలు వస్తే మాత్రం పిచ్చికి పరాకాష్ట అవుతుంది. ఒక మనిషిలో లోపాన్ని సరిదిద్దుకోమనడం విమర్శ అయితే, అదే లోపాన్ని చూపి నవ్వుకోవడం ట్రోలింగ్ అవుతుంది. ప్రతి ట్రోలింగ్ చెడ్డది కాదు, కానీ అదే పనిగా ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం మాత్రం bad, very bad. If you are bad I'm your dad అన్నట్టు బ్యాడ్ గాయ్స్ అందరికీ డాడీ అయి కూర్చున్నాడు అల్లు అర్జున్. తిట్టిన ప్రతి నోరుని మూయించాడు, ఎత్తిన ప్రతి వేలుని దించాడు. గట్టిగా మాట్లాడితే కేసీపీడి అంటారు కదా, అది చేశాడు. మరి మన అల్లు అర్జున్ కథ ఏంటో తెలుసుకుందామా? 21 ఏళ్ల నాటి పగ గురించి తెలుసుకుందామా? అది 2003వ సంవత్సరం మార్చి 28. అల్లు అర్జున్ హీరోగా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన మొదటి సినిమా గంగోత్రి విడుదలైన తేదీ. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. అల్లు వారి అబ్బాయిని గౌరవంగా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. పాటలు, ఆ కథ ఇప్పటికీ ఎవర్ గ్రీన్ అన్నట్టే ఉంటాయి. అల్లు అర్జున్ తన 21 ఏళ్ల వయసులో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. మూతి మీద మీసం కూడా మొలవలేదు, కానీ మొదటి సినిమాతోనే అదరకొట్టాడు. అయితే టాలెంట్ని మెచ్చుకున్న వారు ఉన్నట్టే విమర్శించేవారు కూడా ఉంటారు. ఇందులో పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉంటారు. వారు మాత్రం మరీ ఘోరం. అందంగా లేనోళ్ళు కూడా వంకలు పేర్లు పెడతారు. ఆ హీరో ఏం బాగున్నాడు, ఆ హీరో దగ్గర డబ్బు ఉంది కాబట్టి హీరో అయిపోయాడు అని అవమానించేస్తారు. అదే డబ్బు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గర కూడా ఉంది. మరి వాళ్ళెందుకు హీరోలు అవ్వట్లేదు? వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి అవ్వట్లేదు అంటారా? సరే, ఇంట్రెస్ట్ ఉండి ఇండస్ట్రీకి వచ్చి చేతులు కాల్చుకున్న వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి? డబ్బు కొంతవరకే నడిపిస్తుంది, కొన్ని రోజులే నడిపిస్తుంది. కానీ ప్రతిభ, కష్టపడే తత్వం దశాబ్దాలు శతాబ్దాలు నడిపిస్తాయి. అల్లు అర్జున్ విషయంలో ఇదే జరిగింది. అల్లు అర్జున్కి అందం లేదన్నారు, ఇతనేం హీరోరా బాబు అన్నారు, ఇంకా చాలా చాలా అన్నారు. వీటన్నింటికీ ఐకాన్ స్టార్గా ఎదిగి సమాధానం చెప్పారు. ఏం బాలేదు అన్న వారితోనే స్టైలిష్ స్టార్ అనిపించుకున్నాడు. యూత్కి ఒక ఐకాన్ స్టార్గా ఎదిగిపోయాడు. ఈ క్రమంలో ఎదురైన అవమానాలు ఎన్నో. వాటిలో గంగోత్రిలో అల్లు అర్జున్ వేసిన లేడీ గెటప్ పై వచ్చిన విమర్శలు కూడా ఒకటి. ఈ గెటప్ అల్లు అర్జున్కి బాగా సూట్ అయిందని, ఆడా మగ కాని మనిషిలా ఉన్నాడని తిట్టారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అల్లు అర్జున్పై ద్వేషాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికే అల్లు అర్జున్ గంగోత్రి మూవీలో లేడీ గెటప్లో ఉన్న పిక్ని ట్రోల్ చేసి సునకానందం పొందేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే 21 ఏళ్ల క్రితం అల్లు అర్జున్ వేసిన లేడీ గెటప్ బాలేదని ఎవరైతే అన్నారో, ఎవరైతే ఇంకా అంటున్నారో వారికి AlluArjun Pushpa 2 ద్వారా ఆన్సర్ ఇచ్చేశాడు. అలాంటి ఇలాంటి ఆన్సర్ కాదు, మళ్ళీ నోరెత్తకుండా చేశాడు. అమ్మవారి గెటప్లో అల్లు అర్జున్ చూస్తుంటే ఎవరికైనా బాలేదు అని అనాలనిపిస్తుందా? నిజం చెప్పాలంటే అల్లు అర్జున్ అమ్మవారి గెటప్లో మైండ్ బ్లోయింగ్ లుక్ అనే చెప్పాలి. అల్లు అర్జున్ ఈ గెటప్ ఎందుకు వేసినట్టు ప్రమోషన్స్లో కూడా ఎక్కువగా ఈ గెటప్లో ఉన్న స్టిల్సే కనబడుతున్నాయి. అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన టీజర్లో కూడా ఈ లేడీ గెటప్ని హైలైట్ చేశారు. సుకుమార్ కానీ అల్లు అర్జున్ కానీ ఏం చెప్పాలనుకుంటున్నారో తెలియదు, కానీ ఈ గెటప్ చూస్తే మాత్రం ఒకప్పుడు తనకు జరిగిన అవమానానికి ప్రతీకారంగానే అని అనిపిస్తోంది. అల్లు అర్జున్ సుక్కుకి దీని గురించి ఒక మాట చెప్పి ఒప్పించారో లేక సుకుమార్ ఏమైనా దీన్ని ఒక సవాలుగా తీసుకున్నారో తెలియదు, కానీ అది యాదృచ్ఛికంగా జరిగింది అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే pushpa 2 టీం ప్రత్యేకించి దీని మీద శ్రద్ధ పెట్టింది అనేలా ఉన్నాయి వారి చర్యలు. ఏది ఏమైనా కానీ ఏ లేడీ గెటప్ ద్వారా అయితే తాను ట్రోలింగ్కి గురయ్యాడో అదే లేడీ గెటప్ని pushpa 2 మూవీలో వేసే ట్రోలర్స్ అందరికీ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చాడు. 21 ఏళ్ల వయసులో ఎదురైన అవమానానికి 21 ఏళ్ల నిరీక్షణ అనంతరం ప్రతీకారం రూపంలో జవాబు దొరికింది. ఇది కదా అల్లు అర్జున్ అంటే. ఇది ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పించే మూమెంట్. మరి మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.